ఓకే,
ఓకే.
చెప్పండి చెప్పండి, గట్టి కొట్టాలా?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నాయకత్వం, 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 నాయకత్వం.
గొల్లపల్లి ఊర్లో నుంచి, ఊరు స్టార్టింగ్ నుంచి కారాడ వరకు నాలుగున్నర కోట్లు. అదేవిధంగా ఆకులకట్ట నుంచి పినపెంకి వయ్యా కోటిపల్లి జీకేఆర్పురం రెండు కోట్ల తొంభై లక్షలు మంజూరు చేయడం జరిగింది. మంజూరు అయినప్పటికీ టెండర్ ప్రక్రియ నెల రోజుల క్రితమే పూర్తయినప్పటికీ మరి వర్షాకాలం అవడం వలన పారాది వంతెన దగ్గర మళ్ళీ ట్రాఫిక్ డైవర్షన్ జరిగితే చేసినటువంటి పని మళ్ళీ మొదటికి వస్తున్నటువంటి ఉద్దేశంతోనే కొంచెం వర్షాకాలం అయ్యే వరకు కూడా వెయిట్ చేసి ఇవాళ ఈ మంచి రోజుల్లో ఈ మంచి రోజుల్లోనే ఇవాళ ఈ రోడ్డు పనులకి ముహూర్తం చేసి శంకుస్థాపన చేయడం జరిగిందని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
కిందకి దించు శంకర్రావు.
అదేవిధంగా ముఖ్యమైనటువంటి మరో ముఖ్యమైనటువంటి విషయం మీ అందరితో పాలు పంచుకోవాల్సింది, ఈ బొబ్బిలి తెర్లాం రోడ్డు ఏదైతే ఉందో దానికి మరొక నాలుగు కోట్లు, ముందుగా మంజూరైనటువంటి నాలుగున్నర కోట్లు కాకుండా మరొక నాలుగు కోట్ల రూపాయలు మొన్నే మంజూరు అవ్వడం జరిగింది. మొన్నే మంజూరు అవ్వడం జరిగింది. ఆ టెండర్ ప్రక్రియ కూడా మరొక రెండు మూడు మాసాల్లో పూర్తి చేసుకొని ఆ పనులు కూడా వేగవంతం చేస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, మన ఏదైతే చిలకపాలెం రాయగడ రోడ్డు ఏదైతే ఉందో అందులోని బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో, అంటే బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో మీకు ఎలా చెప్పాలంటే పెరుమాళి ముందు నుంచి మన టెక్కలి వలస నుంచి తెర్లాం సెంటరు, రా ఆకులకట్ట జంక్షను, రామచంద్రపురం, బాడంగి, రాంభద్రపురం, రాంభద్రపురం నుంచి పారాది, మెట్టవలస, బొబ్బిలి ఏదైతే ఆ భాగం ఉందో దానికి కూడా నాలుగున్నర కోట్లు మంజూరు అవ్వడం జరిగింది. టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. అది కూడా అతి త్వరలో అది త్వరలో శంకుస్థాపన చేసుకుంటామనే విషయం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. పారాది బ్రిడ్జ్ నేను ముందే మాట ఇచ్చాను, వర్షాకాలం స్టార్ట్ అవ్వక ముందు నేను మాట ఇచ్చాను.
రోడ్ల విషయంలో ముఖ్యంగా తెర్లాం, ఆకులకట్ట, పారాది బ్రిడ్జ్ విషయంలో ఈ వర్షాకాలమే ఆఖరి వర్షాకాలం. వచ్చే వర్షాకాలం లోపు అన్నీ పూర్తి చేస్తామని మీకు మాట ఇచ్చాం. వర్షాకాలం వరకు కాకుండా మొన్నే పారాది బ్రిడ్జ్ కాంట్రాక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. మా ఫిబ్రవరి మార్చి నాటికల్లా పారాది బ్రిడ్జ్ని మనకి ట్రాఫిక్కి అందుబాటులో తెస్తారన్నటువంటి శుభవార్తని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మేము ఏదో అరకొర పనులు చేసి.